చికెన్తో కర్రీ ఇంకా ఫ్రై చేస్తూ ఉంటాం కదండి. ఇలా చికెన్లో dosakaya కలిపి చేసుకున్న రుచి చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీ, రోటీ, పులావ్ దేనిలోకైనా బాగుంటుందండి. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ dosakaya కర్రీ చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2.5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీనిలో 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు సన్నటి తరుగును వేసుకోవాలి. ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచుకుని ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అవగానే దీనిలోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. దీనిలో ఇప్పుడు ఒక పావు కిలో వరకు చికెన్ను యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ వచ్చేసి విత్ స్కిన్ తీసుకుంటున్నామండి. ఇలా చికెన్ని యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. అలా వాటర్ రిలీజ్ అయ్యేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టి వాటర్ మొత్తం కూడా అయిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలి. చికెన్ నుండి రిలీజ్ అయిన వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి 1.5 స్పూన్లు గళ్ళుప్పు, 2.5 స్పూన్లు సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మూత తీసి మరొకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుని దీనిలో ఒక dosakaya గింజలతో కలిపి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ dosakaya chicken మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని తర్వాత ఒక పెద్ద సైజు టొమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ టొమాటో ముక్కలను కూడా దీనిలో వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనకు dosakaya ముక్కలు మగ్గేంత వరకు కూడా ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్ కర్రీ చేసుకోవటానికి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాం కాబట్టి చికెన్లో నుండి వచ్చే వాటర్ ఇంకా dosakayలో ఉండే కొద్దిపాటి నీరుతో ఈ కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు చికెన్ కుక్ అవ్వలేదు అని అనిపిస్తే dosakaya వేయటం కన్నా ముందుగానే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ను యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుని తర్వాత dosakayను యాడ్ చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. మనకు కర్రీలో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కర్రీలోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర తరుగును యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోతుందండి.
ఈ dosakaya chicken curry మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.